రాజమండ్రి మున్సిపల్ కార్పొరేషన్ అదనపు కమిషనర్ గా పదవి బాధ్యతలు చేపట్టిన పివి రామలింగేశ్వర్ ను మర్యాదపూర్వకంగా కలిసిన ఎస్సీ ఎస్టీ నాయకులు ఈరోజు ఉదయం పన్నెండు గంటలకు స్థానిక మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయం నందు అదనపు మున్సిపల్ కమిషనర్ నూతనంగా బాధ్యతలు స్వీకరించిన పివి రామలింగేశ్వర్ ను ఎస్సీ ఎస్టీ ఎంప్లాయీస్ జిల్లా అధ్యక్షులు కోరుకొండ చిరంజీవి ఆధ్వర్యంలో ఆయన ఛాంబర్లో ఎస్సీ ఎస్టీ నాయకులందరూ మర్యాదపూర్వకంగా కలిసి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా అదనపు కమిషనర్ మాట్లాడుతూ సారిత్రాత్మకమైనటువంటి రాజమండ్రి మున్సిపల్ కార్పొరేషన్ కు అదనపు కమిషనర్ గా వచ్చుట ఒక అదృష్టంగా భావిస్తూ ఈ యొక్క పదవిలో ఉన్నంత కాలం రాజమండ్రిలో మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో గల ప్రజలందరికీ శక్తి వంచన లేకుండా ప్రజల అవసరాలను తీరుస్తూ అభివృద్ధి చేస్తానని తెలిపారు. కార్యక్రమంలో అసోసియేషన్ నాయకులు దుస్సాలువా కప్పి పుష్పగుచ్చంతో అభినందించారు. కార్యక్రమంలో deputy director Amrit, municipal corporation Padi Ramarao, Talluri Babu, Rajendra Prasad, Dara Yesuratnam, Siddhagiri municipal corporation S C S T employees president Korukonda Muralikrishna, Jangam Subbarao, Mellimai Satyanarayana, K Chinnababu తదితరులు పాల్గొన్నారు.
కోరుకొండ చిరంజీవి గారు తెలుగులో అంటే ఎవరు ఉండరు.
ఆ!
వీళ్ళిద్దరూ అందరినీ గ్యాదర్ ఏ కార్యక్రమాన్ని అంబేద్కర్ కార్యక్రమం అవ్వచ్చు, ఇంకో సంథింగ్ సంథింగ్ పెద్ద అధికారులు అవ్వచ్చు, ఎమ్మెల్యే ఏదైనా మా యూనియన్ ముందు నడిపిస్తారు.
హ్మ్. హ్మ్.
వీళ్ళందరి సహకారంతో ఫ్రెండ్లీగా వెళ్ళడం మాకు అలవాటు సార్.
ఇద్దరు ఈయన ఎల్ఐసిలో చేసేవారు, ఈయన బిఎస్ఎన్లో చేసేవారు అండి.
అంతేలే. ఆ!
చేస్తూ విపరీతమైన సర్వీస్ చేస్తారండి.
హ్మ్.
సర్వీస్
ఆ విషయంలో ఇంకా
జనరల్‌గా సార్థక నామధేయులు ఉంటారు. మీరు సార్థక ఉద్యోగస్తులు. బిఎస్ఎన్ఎల్ అంటే అర్థం ఏంది?
అంతే.
Candidate A C identified by
Bharat Sanchar Network Limited.
ఇంకా రాలేదండి.
Network అనేది మీరు ఇట్లా క్రియేట్ చేస్తున్నారు.
ఇదేమో ఎల్ఐసి అండి, లైఫ్ ఇన్సూరెన్స్
ఇంకా రాలేదు. నేను ఏసీ గారి దగ్గర ఉన్నాను, మళ్ళీ చేస్తాను.
ఆ! Life insurance.
అదే.
లైఫ్ మాయే కదా సార్.
అది సార్.
కార్పొరేషన్ కూడా మంచి బాగా సర్వీస్ చేస్తుంటారండి వీళ్ళందరూ.
మాకు ఏదైనా ముందు ఆయన దగ్గరకు వచ్చేస్తారండి, తర్వాత మురళీ గారి దగ్గరకు వచ్చేస్తామండి. ఇక్కడ మా ఇద్దరేనండి.
హ్మ్.
సార్ ఒక హాస్టల్ అయితే దత్తత తీసుకున్నారు సార్ మన రామారావు గారు.
ఆ!
ఎస్సీ పిల్లలు, అనాథ పిల్లలు హాస్టల్ సార్.
హ్మ్.
అక్కడ కావాల్సినవి అన్నీ కూడా, అంటే అది
సార్
ఫ్యాన్లు, వాటర్ ట్యాంక్
ఫ్యాన్లు కానీ మౌలిక సదుపాయాలు అండి.
హ్మ్.
వాటర్ రాకపోతే ట్యాంక్ అంతా కూడా ప్రొవైడ్ చేశారు సార్.
హ్మ్.
అంటే గవర్నమెంట్ ఇచ్చినా ఇవ్వకపోయినా ఈ
రామారావు గారు సార్, మురళి గారు, మొత్తం
హ్మ్.
వీళ్ళు మున్సిపాలిటీ వాళ్ళు.
వీళ్ళు Municipality employees.
Okay.
ఇంకా వీరిని మామూలుగా జనరల్గా అంబేద్కర్ గారి కోసం చెప్పమంటే ఇంకా కమిషనర్ గారు కూడా అయిపోయి ముందు ఈయన మాట్లాడే ఉన్నారు.
Incoming call from Dinesh Vamsi identified by Truecaller.
ఆ! మంచి వ్యాఖ్యాత.
వ్యాఖ్యాత సార్, పా పాటలు.
పాట పాట కానండి, హిస్టరీ కానీ చెప్పాలంటే ఇంకా.
మొన్న తెలంగాణ లా సెట్లో వీళ్ళ బాబు ఫస్ట్ ర్యాంక్ వచ్చింది sir,
ఓహ్!
ఆ!
కంగ్రాచ్యులేషన్స్.
టాప్ హ్మ్.
టాప్ ఫస్ట్ ర్యాంక్. చాలా హ్యాపీగా ఉంది.
ఉస్మానియాలో.
బాగా మంచి కోర్స్ చేర్పించారన్న.
ఉస్మానియాలో.
ఆ!
హ్మ్. చేస్తున్నారు.
ఉస్మానియా అంటే మామూలు విషయం కాదు.
ఆ!
అవును సార్. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చదివిన కాలేజీ అండి ఉస్మానియాలోనే లా చేశారు ఆయన.
ఆ! అందుకనే అక్కడ చేరటం.
అవునా?
ఫస్ట్ అక్కడ చేశారు.
ఆ! అది చేశారక్కడ.
ఆ!
ఆ! అందుకనే అక్కడ చేరతానని చేరాడనమాట. వాడి పేరు కూడా అంబేద్కర్ పెట్టారు.
లండన్‌లో చేశారు అని.
ఆ, ఉస్మానియాలో డిగ్రీ చేశారు సార్ ఒకటి
ఆ!
లా డిగ్రీ చేశారు.
చెప్తాను చిన్న లా డిగ్రీ అండి.
మిగతా కూడా మళ్ళీ చేశారు.
లా సార్.
అంటే దూర విద్యనా? డైరెక్ట్ విద్యనా?
డైరెక్ట్
డైరెక్టే అప్పుడు.
ఉన్నారు హాస్టల్‌లో ఉన్నారైతే?
డైరెక్ట్ అండి.
ఆ,
హాస్టల్లో ఉండి one year two years one year ఉన్నారనుకుంటండి. ఆ తర్వాత అక్కడికి వెళ్ళిపోయారు లండన్.
ఉమ్,
జాయిన్ అవ్వడం జాయిన్ అయిపోయారు.
అవును.
ఆ!
ఉమ్,
చదువులంతా మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ అనుకున్నాం.
జరిగింది. ఇక్కడ కూడా ఉస్మానియా కూడా.
ఉస్మానియా కూడా అప్పుడు మహారాష్ట్రలో ఉండేది కదండి.
హుహు.
ఆయన అప్పుడు మహారాష్ట్ర కదండి
ఆ!
ఆ,
అది.
ఆ!
ఆయన చదివింది ట్వంటీ అండి, నైన్టీన్ ట్వంటీలో.
అది
హ్మ్.
అదంతా కూడా మహారాష్ట్ర దాంట్లో ఆస్థానంలో ఉండేదండి.
హ్మ్.
ఇది గుల్బర్గా ఇవన్నీ కలిసి ఉండేది సార్.
హుహు.
నవాబుల పాలెం కదా,
అంతే.
నవాబుల పాల.
ఉమ్,
గుల్బర్గా వరకు మహారాష్ట్ర, సోలాపూర్ అవన్నీ కలిసి ఉండేవి అనమాట అండి.
అంతే.
అప్పుడు ఆయన అటు నుంచి అటు వచ్చారు. వచ్చిన తర్వాత లండన్ వెళ్ళిపోయారు.
హ్మ్.
షాహు మహారాజు గారి యొక్క సాయుజన్యంలో బాగా కానీ ఆ అభిమానంతో బాబుకి అంబేద్కర్ పెట్టి సార్కి నాగానికి ఫస్ట్ ర్యాంక్ రావడం చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను.
ఓ,
లాసెట్లో ఫస్ట్ ర్యాంక్ అంటే ఎంత
ఓహ్! మామూలు విషయం కాదండి. చదువు లా మంచి కోర్సు. ఈ మధ్య కాలంలో బాగా డిమాండ్ పెరిగిపోయింది. జనాలు అంతా ఏమైపోతుంటే మేధావులు అయిపోతున్నారు.
అంతే.
మేధావులందరికీ ఏమైపోతది నెక్స్ట్ లిటిగేషను.
సమస్యలు ఎదురైపోతాయి.
అలాగే
ఇప్పుడు మేధావితనం లేకపోతే మొరటుగా కొట్టాడుకుంటారు.
అంతే. అంతే. అంతే.
అవును సార్.
మేధావి అయినారనుకోండి, నెక్స్ట్ వాడు చేసేది ఏమంటే ఇదే లిటిగేషనే.
అంతే.
ఇప్పుడు అన్నీ అయ్యారు కదా సార్ మొత్తం.
ఎవరు సార్?